హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. శుక్రవారం తేపిర పంచమి వారాహి పూజించిన కోరిక వరము ఎలా పొందాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా వారాహిదేవికి శుక్రవారం రోజున పంచమి రోజున పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకోబోతున్నాం. వారాహి అమ్మ ఒక సంరక్ష దేవత. అలాగే ధ్వని కనులలో ఒకరు. విష్ణువు యొక్క వారాహి అవతారంలో వారాహిదేవి మరొక అంశము. అలాగే పందిముఖము స్త్రీ శరీరం ఎనిమిది చేతులు కలిగిన వ్యక్తి. అలాగే వారాహి ఎనిమిది రూపాల నుండి భక్తులను అనుగ్రహిస్తుంది ఫ్రెండ్స్. మరి ఆమె ఆరాధన పాటు వారాహిదేవి కొన్ని దేవాలయాలలో ప్రత్యేక మందిరాలలో ఉంటాయి. మరి తంజావూరు గొప్ప ఆలయంలో ప్రత్యేక మందిరంలో కూర్చున్న వారాహి చాలామంది వంశము దైవంతో సమానమని అంటున్నారు. రాజులు యుద్ధానికి వెళ్లే ముందు వారాహిదేవిని పూజించుకునేవారట. ఎందుకంటే వారాహిదేవి పూజ వారాహిదేవికి మనము దండం పెట్టుకున్నట్లయితే విజయం సాధిస్తాము, శత్రువుల నుండి అధిగమించే శక్తి మనకి వస్తుందనేసి నమ్మేవాళ్ళట. పంచమి తిథి వారాహిదేవిని పూజించడం ప్రత్యేకమైన శ్రేయస్కరము. అలాగే ఆ రోజున వారాహి పూజ చేస్తే కోరిన వరాలు అమ్మవారు మనకి ఇస్తుంది. అలాగే శత్రువులు వ్యతిరేకత, ఆటంకాలు చేతబడి, అలాగే ఉద్యోగము, పెళ్లి కానికోకుండా ఇలా చేసినట్లయితే చెడు సమస్యల నుంచి కూడా అమ్మవారు పూజ వల్ల తొలగిస్తుంది. అలాగే వారాహికి సాంకేతికంగా చేసిన ఏమైనా అభ్యంతరణ అంటే వెంటనే పరిష్కారం దొరుకుతుందట. ఈ ఒక్క పూజ వల్ల మనము స్వచ్ఛమైన సంకల్పంతోటి అమ్మవారికి దీపము వెలిగించి వారికి మనసుతోటి అమ్మవారికి సంకల్పంతో కూడా మనము మనసులో ఉన్న కోరిక చెప్పుకున్నట్లయితే అమ్మవారు తప్పకుండా స్వీకరిస్తారు. పీర పంచమి ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో అలాగే మేలో వస్తుంది. అలాగే పంచమి తిథి సంవత్సరములో అది కూడా శుక్రవారం వచ్చే తెప్పీర పంచమి సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రజలు ప్రారంభించే పూజలు తిథి అనుకూలమైన సాధారణంగా చెప్తూ ఉంటారు. అలాగే ప్రతి సంవత్సరము కొత్త సంవత్సరంలో వచ్చే అష్టమి, షష్ఠి, పంచమి తిథిలో మరింత విశిష్టంగా భావిస్తారు. కాబట్టి ఆ రోజున పూజిస్తే మన ప్రార్థనలు అమ్మవారు స్వీకరిస్తారు. అలాగే అనుకున్న కోరికలు కూడా మన కోరికలు తప్పకుండా నెరవేరుతారని దృఢ విశ్వాసంతో పూజ చేసి మన కోరికలు నెరవేర్చుకోవచ్చు. తెపీర పంచమి శుక్రవారము రోజున ఈ పూజ చేసినట్లయితే తప్పకుండా కోరిక అయితే నెరవేరుతుంది. అలాగే అమ్మవారికి నామాలతో పాటు అమ్మవారిది మంత్రం కూడా నూట ఎనిమిది సార్లు కూడా జపించుకోకుండా మర్చిపోకండి. Thank you.